Hi friends, welcome to my channel G S property. ఇది మనకు గంగ్వార్ టు అల్లాదుర్గ్ హైవే అండి. మనకు ఈ హైవే నుంచి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్లో మనకు ఈరోజు ఒక టూ ఎకర్స్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి మనకు sangareddy district zaheerabad divzan Nyalkal mandalలో ఈ ప్రాపర్టీ ఉంది. ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది ల్యాండ్ వరకు వెళ్ళడానికి. ఆ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు రెండు ఎకరాల భూమి, ఎర్ర భూమి అండి. మనకు ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఈరోజు మనకు సేల్కి వచ్చింది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. మీరు చూడొచ్చు, ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మనము మట్టి రోడ్కి వెళ్తున్నామండి. అక్కడ నుంచి మనకు ఇదే మట్టి రోడ్కి ఫస్ట్ బిట్టు ఆ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడు, పక్కకు ఆల్రెడీ డెవలప్మెంట్ జరుగుతున్నది, ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయండి. దీనికి ఆనుకొని మనకు రెండు ఎకరాల భూమి సేల్కు ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఇది. ఓఆర్ఆర్ హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు ఎయిటీ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. డెవలప్మెంట్ చూసుకుంటే మనకు థర్టీన్ థౌజండ్ ఎకర్స్లో జహీరాబాద్ ఏదైతే నీమ్స్ ఉందో ఇక్కడ నుంచి జస్ట్ మనకు వన్ కిలోమీటర్లోనే మనకు national investment and manufacturing zone ఉంది. ఫ్యూచర్ చాలా మంచి డెవలప్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది, ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మీరు చూడొచ్చు, ఈ స్క్వేర్ బిట్ ఉంటుంది. థర్టీ త్రీ ఫీట్ నక్ష బాటాకి ఫస్ట్ బిట్టు మనకు ఎనీ టైం కార్ వస్తుంది. మీరు చూడొచ్చు, ఇలా ఆల్రెడీ దీంట్లో పత్తి పంట వేస్తున్నారు, మొత్తం కల్టివేషన్లో ఉంటుంది. టూ ఎకర్స్ ఒకసారి సేల్ అయిన ప్రాపర్టీ ఇది, ఆల్రెడీ సేల్ దీనికి ఉంది. ఇలా మీరు చూడొచ్చు, డైరెక్ట్ మనకు సేల్ కూడా రావడం జరిగింది. Pure red soil, full water source area, near by మనకు డెవలప్మెంట్ అని మనకు నీమ్స్ ఇక్కడ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్లో మనకు నీమ్స్ ఉంది. ఇది N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ పదిహేను కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తక్కువ రేట్లో భూమి చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ చాలా సూట్ అవుతుంది. నీ కాస్ట్ వచ్చేసి వీళ్ళు thirty six lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతారు. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. Thank you.